పరుగుల వరద పారిస్తున్న టీమిండియా యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ మరో అరుదైన ఘనత సాధించాడు. స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ రికార్డును సమం చేశాడు. ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ లో అత్యధిక పరుగులు చేసిన భారత ఆటగాడిగా కోహ్లీ సరసన జైస్వాల్ నిలిచాడు. రాంచీ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న నాలుగో టెస్ట్లో జైస్వాల్ ఈ ఘనత అందుకున్నాడు. అంతకుముందు ఈ రికార్డ్ కోహ్లీ పేరిట ఉండేది. 2016లో ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో కోహ్లీ 655 పరుగులు చేశాడు. 8 ఏళ్ల తర్వాత జైస్వాల్ ఈ రికార్డును సమం చేశాడు. ప్రస్తుతం జరుగుతున్న టెస్ట్ సిరీస్ లో 2 డబుల్ సెంచరీలు, 2 హాఫ్ సెంచరీలు సాధించిన జైస్వాల్ 655 పరుగులు చేశాడు. ఈ జాబితాలో జైస్వాల్, విరాట్ కోహ్లీ తర్వాత స్థానంలో రాహుల్ ద్రవిడ్ ఉన్నారు. అలాగే 92 ఏళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఒక సిరీస్ లో 600కు పైగా పరుగులు చేసిన భారత మొదటి లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ గా చరిత్ర సృష్టించాడు. ఓవరాల్ గా ఒక టెస్ట్ సిరీస్ లో 600కు పైగా పరుగులు చేసిన ఐదో భారత ఆటగాడిగా జైస్వాల్ నిలిచాడు. ఈ జాబితాలో విరాట్ కోహ్లీ, సునీల్ గవాస్కర్, రాహుల్ ద్రవిడ్, దిలీప్ సర్దేశాయ్ వంటి దిగ్గజాలు ఉన్నారు. ఇక రాంచీ టెస్ట్ లో భారత్ 5 వికెట్ల తేడాతో విజయం సాధించింది. మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ కైవసం చేసుకుంది. నాలుగో రోజు రోహిత్ శర్మ హాఫ్ సెంచరీ చేసి అవుట్ అవగా తర్వాత తడబడినప్పటికీ గిల్, ధ్రువ్ జురెల్ కీలక ఇన్నింగ్స్లతో భారత్ గెలుపు తీరాలకు చేరుకుంది.